నంద్యాల జిల్లా dhone మండలం కొచ్చేరువు గ్రామంలో పశువర్ధక శాఖ పశు గణ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్రీయ గోకుల్ మిషన్ లేగదూడల ప్రదర్శన కార్యక్రమాన్ని ఉమ్మడి కర్నూలు జిల్లా పశువర్ధన శాఖ కార్యనిర్వాహక అధికారి డాక్టర్ రాజశేఖర్, ఉమ్మడి కర్నూలు జిల్లా డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాసులు, dhone మండల పశువర్ధన శాఖ అధికారి నాగరాజుల అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన 46 రకాల మేలుజాతి గేదె ఆడదూడలు, బొంగోలు జాతి పెయ్యదూడలు ప్రదర్శనకు తీసుకుని వచ్చి యజమానులు పశు వైద్యశాలలో డాక్టర్లచే పలు రకాల వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం వైద్యులు మాట్లాడుతూ లేగదూడలను పెంపొందించుకుంటకు వారిని ప్రోత్సహించడానికి బహుమతులను, కాల్షియం టానిక్లను, నట్టల నివారణ మందులను, మినరల్ ఫ్లాస్కులు సరఫరా చేయడం జరిగిందని, ఈ నెల 1 నుంచి గాలికంటి వ్యాధి టీకా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వేయటం జరిగిందని, పాల దిగుబడి తగ్గిపోకుండా ఉండటానికి ప్రతి ఒక్కరూ పశువులకు టీకాలు తప్పక వేయించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు హరీష్, హుస్సేన్ బాషా, భాను, ఏహెచ్ఎంలు సంజ, సునీత, రోజా, జీవిత, ఓఎస్పీ కృష్ణ సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు doctor K Srinivasarao, Nandyal division deputy డైరెక్టర్ని. ఈరోజు ఈ కొచ్చేరు గ్రామానికి లేగదూడల పెయ్యి దూడల ప్రదర్శన కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏంటంటే పేయి దూడల్ని లేగదూడల్ని పెంచుకునే దాంట్లో రైతుల్ని ప్రోత్సాహం చేయాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ యొక్క ఆధ్వర్యంలో పశుసంవర్ధక శాఖ, ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ ఇద్దరూ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు, స్థానిక రైతులు పాల్గొన్నారు. వారందరికీ కూడా శుభాభినందనలు. అలాగే ఒక 35-40 పెయ్యి దూడల వరకు తీసుకురావడం జరిగింది. సార్ చెప్పిన విధంగా వీళ్ళు ఈ రైతులందరూ కూడా ఆ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. ఇంకొకటి విషయం ఏంటంటే మన ఫస్ట్ తారీఖు నుండి ఈ నెల మొదటి తారీఖు నుండి గాలికుంటు వ్యాధి నివారణ టీకాల కార్యక్రమము మన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ ఏరియాలో కూడా మొత్తము మన డోను మండలంలో అలాగే ప్రతి మన జిల్లాలో కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే గాలికుంటు వ్యాధి ఒకసారి వచ్చిందంటే మరి పాల దిగుబడి గేదెల్లో కానీ ఆవుల్లో కానీ తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి అది నివారించుకోవాలంటే మనం ఖచ్చితంగా గాలికుంటు వ్యాధి టీకాలు చేయించుకోవాలి. అలాగే బ్రూసెలోసిస్ వ్యాధికి కూడా మన పెయ్యి దూడల్లో గర్భకోశ వ్యాధులు రాకుండా ఆ టీకాలు కూడా జరుగుతూ ఉన్నది. ఆ టీకాలు కూడా వేయించుకోవాల్సిందిగా రైతులను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఊరూరా పశుగణన కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో సంబంధించిన పశువులు ఎన్ని ఉన్నాయి, అవి పశువులంటే ఒక పెద్ద ఆవులు గేదెలనే కాదు, కానీ జంతువులకు సంబంధించి ఏమున్నా కానీ వాటిని అన్నింటినీ నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మన పశుగణన అనేది మనకి సక్రమంగా ఉంటే తప్ప మనము అభివృద్ధి కార్యక్రమాలని మన గవర్నమెంట్ ప్రభుత్వము చేపట్టడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి పశుగణన అందరూ కూడా రైతులు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత ఇంకొక కార్యక్రమం ఏంటంటే పశు బీమా పథకము కూడా మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టింది. అందులో మొదటి విడతగా కొన్ని పశువులకి బీమా చేయటం జరిగింది. 20% మరి రైతులు భరాయించినట్లయితే 80% సబ్సిడీ మీద అన్ని పశువులకి దాని విలువ బట్టి 30,000 నుంచి 1,00,000 రూపాయల వరకు చేయించుకోవచ్చు. ఈ కార్యక్రమాన్ని కూడా అందరు రైతులు సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
నమస్కారము. నా పేరు రాజశేఖర్. నేను కర్నూలు ఉమ్మడి జిల్లా పశు గణాభివృద్ధి సంఘం కార్యనిర్వహణ అధికారిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ లేగదూడల ప్రదర్శన కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ లేగదూడల్లో మరణాల శాతం తగ్గించడము, త్వరితగతిన కట్టుప్రాయానికి తీసుకురావాలా అనే ఉద్దేశంతో, అట్లాగే రైతులను ఎవరైతే కృత్రిమ గర్భధారణ ద్వారా మేలు జాతి దూడలు పొందారో ఆ దూడలన్నింటినీ ఇక్కడ ప్రదర్శించి ఇంకా ఇతర రైతుల్ని ఎంకరేజ్ చేయడం కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా రైతు సోదరులకు అందరికీ విన్నవించుకోవడం ఏమనగా, ముఖ్యంగా 5 సూత్రాలు పాటిస్తే మనకి పాడి పరిశ్రమ లాభసాటిగా ఉంటుంది. ఎందుకంటే మొదటిది మేలు జాతి దూడలు. ఎందుకంటే ఇప్పుడు నాటు పశువులు పోషిస్తే పాడి పరిశ్రమ లాభసాటిగా ఉండదు. కాబట్టి ముఖ్యంగా మేలు జాతి గేదెలైతే, ముఖ్యంగా గేదెలైతే ముర్రా, ఆవులైతే గిర్ కానీ షాహివాల్ కానీ, వీటి ద్వారా మన నాటు పశువులకి కృత్రిమ గర్భధారణ చేయటం ద్వారా పుట్టే దూడలు మేలు జాతి దూడలుగా పుడతాయి. కాబట్టి మనకి తక్కువ కాలంలో మేలు జాతి పాడి పశువుల్ని తక్కువ ఖర్చుతో రైతు పొందవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా లింగ నిర్ధారిత వీర్యం అనేది మనము రైతుల ముందుకి తేవడం జరిగింది. దీని ద్వారా ఎదసూది వేయించుకుంటే మనకి పుట్టే దూడ 95% ఆడదూడ మాత్రమే, అది కూడా మంచి పాలసారగల దూడలే పుడుతున్నాయి. కాబట్టి ఈ కృత్రిమ గర్భధారణ యాక్చువల్గా లింగ నిర్ధారిత వీర్యంతో 2 సూదులు 1350 అయితే 850 రూపాయలు సబ్సిడీ పోను 500కి 2 సూదులు వేయడం జరుగుతుంది. మొదటి సూది వేస్తారు లింగ నిర్ధారిత వీర్యంతో, కట్టకపోతే రెండో సూది ఉచితంగా వేస్తారు. ఈ 2 సూదులకి కట్టకపోతే రైతుకు 500 రూపాయలు కూడా వాళ్ళ అకౌంట్లో తిరిగి వాపస్ జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది తక్కువ ఖర్చుతో మనకి మంచి మేలుజాతి పాడి పశువులను.
ఆర్ నాగరాజు, నేను డోన్లో సహా సంచాలకులుగా పశుసంవర్ధక శాఖ తరఫున పనిచేస్తున్నాను. ఈరోజు మన dhone మండలం కొచ్చేరువు గ్రామంలో లేగదూడల ప్రదర్శన చేయడం జరిగింది. దీనిలో రైతులకు ఉత్తేజపరచడానికి కోసం, వాళ్ళ ప్రోత్సహించడానికి కోసమనే ఈ యొక్క కృత్రిమ గర్భధారణ, తర్వాత లింగ నిర్ధారిత శమన్ ద్వారా పుట్టిన దూడలను ఇక్కడ తీసుకురావడం జరిగింది. వాళ్లకు కూడా ప్రైజెస్, తర్వాత కాల్షియం టానిక్స్లు, తర్వాత మినరల్ బ్లాక్స్ కూడా వాళ్లకు సరఫరా చేయడం జరిగింది. తర్వాత ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ యొక్క జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఈ బర్డ్ ఫ్లూ సమస్య అనేది ద్వారా ఎక్కువగా ఉంది. కానీ దానికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. దానివల్ల పాపం కోళ్ల పెంపకదారులు చాలా నష్టాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క బర్డ్ ఫ్లూ గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క వైరస్ వల్ల కోళ్ళకు మాత్రమే, కోళ్ళకు కానీ బాతులకు కానీ లేకపోతే అటవీ దాంట్లో ఉండే పక్షులకు కానీ ఇది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇది వచ్చినప్పుడు కోళ్ళకు మాత్రమే 90% మరణాలు రావడం జరుగుతుంది. కానీ ఇంతవరకు మనుషులకు వేరే దేశంలో వచ్చింది కానీ మన దేశంలో ఇంతవరకు రికార్డు కాలేదు. కాబట్టి రైతులు భయపడాల్సిన అవసరం లేదు. ఇది 32 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర ఈ వైరస్ అనేది చనిపోవడం జరుగుతుంది. కాబట్టి బాగా మరిగించిన, బాగా ఉడకబెట్టిన మాంసం కానీ గుడ్లను కానీ తింటే ఎటువంటి ప్రాబ్లం లేదు. మేము కూడా డైలీ వారానికి 2 సార్లు చికెన్ తింటున్నాము, గుడ్లు తింటున్నాం. ఎందుకంటే గుడ్లు అనేది చాలా మంచి పోషక పదార్థము. రోజు ఒక గుడ్లు తింటే డాక్టర్ సంప్రదించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది ఖచ్చితంగా మన రైతు సోదరులందరూ గుర్తుపెట్టుకొని నిర్భయంగా కోడి మాంసం కానీ గుడ్లను కానీ తినవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఇంతవరకు ఒక కేసు కూడా బర్డ్ ఫ్లూకి సంబంధించినది రికార్డు కాలేదు. కాబట్టి నిర్భయంగా రైతు సోదరులు కానీ ప్రజలు కానీ అందరూ ఈ యొక్క కోడి మాంసం కానీ గుడ్లను కానీ తినొచ్చు.
ఈ వైరస్ కారణంగా కొన్ని ప్రభుత్వ హాస్టళ్లలో కూడా బంద్ చేసినట్టుగా చెప్తున్నారు సార్.
తర్వాత అటువంటిది ఏం లేదు, వాళ్ళు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అన్ని సలహాలు సూచనలు చెప్తున్నారు. అంతా మనకు సోషల్ మీడియాలో కూడా మన వాయిస్ కూడా ఇస్తున్నారు. కాబట్టి నిర్భయంగా ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. కానీ పల్లెల్లో కానీ టౌన్లో కానీ భయపడాల్సిన అవసరం లేదు. 32 డిగ్రీల దగ్గరనే చనిపోతుంది ఆ వైరస్ అనేది. మామూలుగా మనకి ఇప్పుడు 41, 42 రికార్డ్ అవుతుంది టెంపరేచర్. కాబట్టి ఈ టెంపరేచర్లో అది ఉండదు అనమాట అసలు. కాబట్టి నిర్భయంగా కోడి మాంసం కానీ గుడ్లను కానీ తినొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. తర్వాత హాస్టల్లో కూడా సరఫరా చేసే వాళ్ళకు కూడా గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళకు ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి నిర్భయంగా తినొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. తర్వాత నెక్స్ట్ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఈ యొక్క పశుగ్రాసాన్ని, బహువార్షిక పశుగ్రాసం అంటే మనకు కోవన్ కానీ కోత్రి కానీ సూపర్ నేపియర్ కానీ ఇటువంటి రకాలు ఉన్నాయి. అవి 100% సబ్సిడీతోని, రైతుకు 100% సబ్సిడీతోని ఉండే ప్రోగ్రామ్ ఏదన్నా ఉంటే మేలైన పశుగ్రాస పెంపకం. కాబట్టి వాళ్ళకు ఆధార్ కార్డు ఉండాలా, సన్నగా చిన్నకారు రైతులు ఉండాలా, వాళ్ళకు జాబ్ కార్డులో ఉండే మనుషులకు 5 ఎకరాల లోపు అంటే భార్య భర్తకు, తర్వాత ఏమైనా కొడుకులు ఉన్నా కూడా అందరికీ జాబ్ కార్డులు ఎంతమంది ఉంటే అంతమందికి 5 ఎకరాల లోపు ఉండాలా, ఇదే జాబ్ కార్డు ఉండాలా, అవన్నీ పట్టాదారు పాసు పుస్తకం ఉండాలా, నీటి వసతి ఖచ్చితంగా ఉండాలా. ఒకసారి.